హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ప్రాపర్టీ అయితే 35 గుంటల మామిడి తోట అండి. ఇది చుట్టూ జాలి ఫెన్సింగ్, చిన్న గెస్ట్ హౌస్ ఉంది, ముంగట ఫ్రీ కాస్ట్ గోడ ఉందండి. ఇందులో bore, full water, village to village నక్ష రోడ్కు ఆనుకొని ఉందండి. ఇందులో జామ తోట, మామిడి తోట, కొబ్బరి చెట్లు అన్నీ ఉన్నాయండి. అన్ని తోటకు సంబంధించింది అన్నీ ఉన్నాయి, అన్ని చెట్లు ఉన్నాయి. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఇందులో చిన్న గెస్ట్ హౌస్ ఉంది చూడండి, అది కనబడుతుంది కదా గెస్ట్ హౌస్ పక్కన బోరు, ఫుల్ వాటరు. ఇది వరంగల్ హైవే నుండి అయితే మనకు కేవలం ఒక 4 కిలోమీటర్ లోపలికి ఉంటుందండి. జనగామ జిల్లా నుండి అయితే ఒక 8 కిలోమీటర్ వస్తుందండి. హైదరాబాద్ నుండి అయితే 90 కిలోమీటర్ వస్తుంది. వరంగల్ నుండి అయితే మనకు 45 నుంచి 50 కిలోమీటర్ వస్తుంది. స్క్వేర్ బిట్ వస్తుందండి. చుట్టూ కడిలు జాలి ఉంది, ముంగట గేటు, రెడ్ సాయిల్ ఉంటుంది భూమి, చుట్టూ అంతా పొలాలే ఉంటుందండి. దీ వెనక సైడ్లో కూడా తోటనే ఉందండి, ఫామ్ ఆయిల్ తోట వెనకాల. ఇది రెడ్డిస్ ప్రాపర్టీ, ఇది డైరెక్ట్ రైతు దగ్గరనే ఉందండి. 35 గుంటలకి మనకు 55 లక్షలు చెప్తుండండి. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది, రైతు దగ్గరనే ఉంది కాబట్టి తగ్గవచ్చు. ఈ పక్కన చూడండి, ఇది అంత తోట, ఫామ్ ఆయిల్ తోట వెనకాల. మొత్తం అయితే పొలాలు బాగున్నాయండి. ఇక్కడ పొలము తోటలు కూడా బాగానే ఉన్నాయి. వరంగల్ హైవే నుంచి అయితే మనకు 4 కిలోమీటర్ లోపలికి రావాలి. అది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్, అది 33 ఫీట్ల రోడ్ అండి. అది ఇదే రోడ్కు ఆనుకొని ఉంది ఇది.
మనకు విలేజ్ కూడా దగ్గరలోనే ఉందండి. విలేజ్ ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 1 కిలోమీటర్ వెళ్తే విలేజ్ వస్తుంది.